అనంతపురం నగరపాలక సంస్థలో పన్నుల బకాయిలు కొండలా పేరుకుపోయాయి. ప్రధానంగా ఆస్తి పన్ను, నీటి పన్ను, వ్యాపారుల నుంచి ట్రేడ్ లైసెన్సుల ద్వారా వచ్చే ఆదాయం రావట్లేదు. గత వైసీపీ సర్కార్ హయాంలో పన్ను బకాయిదారుల నుంచి అధికారులు మామూళ్లు తీసుకుని పన్నులు వసూలు చేయలేదు. దీంతో ఈ మొండి బకాయిల వల్ల నగరపాలక సంస్థకు ఆదాయం తగ్గి అభివృద్ధికి ఆటంకంగా మారింది. కూటమి సర్కారు పన్ను బకాయిలపై దృష్టి పెట్టాలని ఆదేశాలివ్వడంతో అధికారులు వసూళ్లకు సిద్ధమయ్యారు. ఎవరైనా బకాయిలు చెల్లించకపోతే చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నారు.
నగరపాలక సంస్థలో కేవలం ఆస్తి పన్ను తీసుకున్నట్లయితే ఎరియర్స్ తో పాటు కలిపి 72 కోట్ల 62 లక్షలు వసూలు అవ్వాల్సింది. దీనిలో కేవలం ప్రజల నుంచి వచ్చిన సొమ్ము ఎంతంటే కేవలం 28 కోట్ల 16 లక్షలు మాత్రమే. అందరూ చాలా రకాలైన అపోహలు కూడా ఉన్నారు. ఏంటి అంటే ఈ సంవత్సరం వడ్డీ రాయితీ వస్తుంది, వడ్డీ రాయితీ వచ్చాక కట్టొచ్చు అని. కానీ స్పష్టమైన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ప్రభుత్వం నుంచి వడ్డీ రాయితీ 2024-25 సంవత్సరానికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో ఉండే అవకాశం లేదు. నీటి సరఫరాకు సంబంధించి నగరపాలక సంస్థలో బకాయి ఉన్న అమౌంట్ ఎంత అంటే 12 కోట్లండి. ఈ 12 కోట్లలో కేవలం ఈ సంవత్సరం మనకి ఎంత వసూలైందంటే 1,71 లక్షలు. కాలనీస్ లేదంటే పేద ప్రాంతాలు ఉండే నివాసాలు మినహాయించి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కానీ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్ కానీ చాలా పెద్ద పెద్ద సంఖ్యలో ఉన్న ఆ కాంప్లెక్స్లో ఉన్న ఓనర్స్ కానీ హ్యూజ్ అమౌంట్ పెండింగ్ ఉన్నారండి. 6 కోట్ల పైచిలకు కూడా కొన్ని డిపార్ట్మెంట్స్ పెండింగ్ ఉన్నాయి. ఇంత అమౌంట్స్ పెండింగ్ ఉన్న తర్వాత కార్పొరేషన్ నడవడం అన్నది చాలా కష్టతరం. అలాగే కార్పొరేషన్లో ఉన్న 3 లక్షల పైచిలకు ఉన్న జనాభాకి మనం ఏం నష్టం చేస్తాము ఇన్ టర్న్ ఈ డబ్బు కట్టకుండా అంటే, ఏదైతే సెంట్రల్ గ్రాంట్స్ ఉన్నాయో 15th finance corporation grants ఏవైతే ఉన్నాయో అవి కూడా రాని పరిస్థితి ఉంది. దయచేసి అర్థం చేసుకొని ఈ కలెక్షన్ని కట్టాలని మనవి చేస్తున్నాము. కట్టని పక్షంలో ఖచ్చితంగా చర్యలు ఉంటాయి చట్ట ప్రకారం.
అనంతపూర్ అర్బన్ 14,419 ట్రేడ్ లైసెన్స్ అనేటివి మనం ఇష్యూ చేశామండి. ఇంకోటి మనకు పెండెన్సీ అరియర్స్ అన్ని కలిపి నాకు 4 కోట్ల దాకా మనము ట్రేడ్ లైసెన్స్ అమౌంట్ బకాయిలు పన్నారు. ఏం జరిగిందంటే రెండు రెండు ట్రేడ్ లైసెన్స్ సృష్టించుకున్నారనమాట. ఒకటి ఫర్మ్ ఓపెన్ చేసినారంటే ఖచ్చితంగా ఆ ట్రేడ్ లైసెన్స్ అనేది పూర్తిగా కట్టేసిన తర్వాత ఇంకో ఫర్మ్ సేమ్ అడ్రస్ లో ఓపెన్ చేయాలి. అట్లా జరగడం లేదు. కొద్దిగా పేరు మార్చి ఇంకో ట్రేడ్ లైసెన్స్ ఓపెన్ చేస్తున్నారు. పాత ట్రేడ్ లైసెన్స్ క్లోజ్ చేసి కొత్త ఓపెన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ట్రేడ్ లైసెన్స్ లేని షాపులు గన మేము మా దృష్టికి వచ్చినచో ఆ షాప్ సీజ్ చేసే అధికారం కూడా ఉన్నది.